హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నెల్లూరు స్పెషల్ ఉల్లిపాయ కారం దోశ చూపించాలని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కారం దోశ చాలా బాగుంటుంది. మనకు దోశ పిండి బ్యాటరు 2 గ్లాసులు మినప్పప్పు, 4 గ్లాసుల బియ్యం పోసుకొని మనం దోశ పిండిని మెత్తగా దోశ పిండిని రుబ్బి పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయ కారానికి 2 ఉల్లిపాయలు, 6 ఎండుమిర్చిని నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలి ఒక 5 నిమిషాలు. తర్వాత ఉల్లిపాయలు, ఈ ఎండుమిర్చిని, కొద్దిగా చింతపండు, సరిపడా ఉప్పు వేసుకుంటే మనకు ఇలా ఉల్లిపాయ కారం పేస్టు రెడీ అవుతుంది. దోశని పెనం మీద వేశాక ఈ ఉల్లిపాయ కారం పేస్టును కూడా వేసి గరిటెతోటి అంతా దోశకి పట్టించాలి. తర్వాత నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది ఈ కారం దోశ. నెల్లూరు స్పెషల్ ఇది. నేతితోటే వేస్తారు అక్కడ. రాయలసీమలో కూడా ఈ నెయ్యి కారం దోశ చాలా స్పెషలు. నెయ్యి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఆ ఉల్లిపాయ పేస్ట్ని, తర్వాత కొద్దిగా పప్పుల పొడిని కూడా దానిపైన వేసి ఆ దోశ మీద వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వేస్తున్నారో దాని మీద. ముందు ఉల్లిపాయ కారం పేస్టు ఆ దోశ మీద రాశారు. తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకొని తర్వాత ఈ పప్పుల పొడిని పైన చల్లుకుంటే మనకు ఎర్రగా దోశ బాగా కాలి పెనం మీద ఎంతో టేస్ట్గా ఉంటుంది ఈ దోశ. నెల్లూరు మనకు రాయలసీమ వెళ్ళినప్పుడు ఈ స్పెషల్ నేతి కారం దోశ, ఉల్లిపాయ కారం దోశ మనకు కనపడుతూ ఉంటాయి. మీరు ఎప్పుడన్నా నెల్లూరు కానీ రాయలసీమ వెళ్ళినప్పుడు ఈ నేతి కారం దోశని రుచి చూడండి, అంత బాగుంటుంది. మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కాస్త చింతపండు వేసుకొని మిక్సీ చేసుకొని ఈ దోశ మీద వేసుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని చేస్తే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మనకి ఎర్రగా ఎంతో క్రిస్పీగా కారం దోశ రెడీ అయింది. నేతి కారం దోశ. ఈ నెల్లూరు సైడు, కడప సైడు కారం దోశలు అని అంటారు. చూడండి, దీనిలోకి పుట్నాల చట్నీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. వేయించిన శనగపప్పు కొబ్బరితో అయితే మాత్రమే ఈ చట్నీ దోశకి బాగుంటుంది.